హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, మన ఊర్లోనే ఈ మిషన్ అయితే కొన్నారు ఒక ఓనర్ అయితే. అయితే ఊర్లోనే నేను కూడాను జాబ్ చేయడం అయితే జరుగుతుంది, డ్యూటీ. అయితే ఫస్ట్ టైం ఫస్ట్ రోజు ఇగోండి మన గుడి ఈశ్వరుడి గుడి అండి, మా ఊరు ఈశ్వరుడి గుడి. ఇక్కడ అన్నదానం జరుగుతుంది కాబట్టి లాస్ట్ సోమవారం దీనికైతే లెవెల్ చేయడానికైతే మేమైతే వచ్చాము. ఇప్పుడు ఇగోండి క్యాటు సెకండ్ హ్యాండ్ అయితే కొన్నారు, చాలా బాగుంది బండి అయితే. నేనేమొచ్చేసి ఇక్కడికైతే వచ్చాను. ఇగోండి ఉమా రామలింగేశ్వర గుడి మీకైతే చూపిస్తున్నాను. ఉమా రామలింగేశ్వర ఆలయం ఇగోండి, చాలా చక్కగా పెయింటింగ్ గీంటింగ్ అన్నీ వేసి నీట్గా అయితే ఉంది. ఇప్పుడు మనం చేయబోతున్నది ఏంటంటే ఇగోండి ఇవన్నీ ఈ పిచ్చి మొక్కలన్నీ ఉండకుండా నీట్గా చేయాలండి. ఇవన్నీ పిచ్చి మొక్కలన్నీ ఉన్నాయి, ఇవన్నీ నీట్గా చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. చాలా భక్తులు వచ్చి ఇక్కడ అన్నదానం భోజనానికి అయితే మాత్రం చాలామంది వస్తారు ఇక్కడికి. అన్న విస్తరణ కార్యక్రమం చాలా ఉంటుంది ఇక్కడ కాబట్టి అందరూ వస్తారు, మన గ్రామస్తులు, తదుపరి గ్రామస్తులు అందరూ వీళ్ళంతా వస్తారనమాట. ఈ పిచ్చి చెట్లన్నీ నీట్గా చేసి ఇప్పుడు క్లియర్ చేయాలండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. స్క్రిప్ట్ చేయకుండా వీడియో చూడండి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. వర్క్ అయితే చూసాం, ఇవన్నీ పిచ్చి మొక్కలు గట్రా తీసేద్దామని చెప్పేసి హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ చాలా నేను సంతోషం అండి. ఎందుకంటే నేను డ్యూటీ చేయను కదా, చాలా లాంగ్ అయిపోయింది ఈ జామ తోట ఇవి అనుకున్నాను. భగవంతుడి దయ వల్ల మన ఊర్లోనైతే ఒక అతనైతే కొనడం అయితే జరిగింది. నేను డ్యూటీలో జాయిన్ అయ్యి హ్యాపీగా ఊర్లోనే ఉండగలుగుతున్నాను. ఆ అదృష్టం అయితే ఆ శివుడే, నేను డైలీ వచ్చిన ఆ శివుడే నాకు ఇచ్చినట్టు అయిందండి. ఇదిగోండి ఇవన్నీ పిచ్చి మొక్కలు అయితే లెవెల్ చేయాలి ఇప్పుడు.
చాలా. గ్రూప్‌లో పెడతావా?
అలాగే, అలాగే.
అక్కడ ఎంత ఇచ్చావు స్వామి?
అది శివుడు గుడి వచ్చేటట్టు. సరిపోదా? మరి కొంచెం తీద్దాం. నీట్‌గా అయితే సాఫ్ అయితే చేస్తాను మొత్తం. అగోండి, రోడ్డుకి వెళ్ళినంత వరకు. అది మా ఊరు నుంచి ఇగో ఇలాగా గుడికి వెళ్ళే తోవండి. ఇదంతా నీట్‌గా అయితే చేస్తాను. లాస్ట్ సోమవారం అన్నదాన కార్యక్రమం అయితే అవుతుందండి. మీరందరూ ఆహ్వానితులే ఆ శివుడి భోజనానికి. అందరూ రండి తప్పకుండా. రాని వాళ్ళు ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయండి దయచేసి. ఇదండి ఈరోజు వీడియో. ఇదిగోండి, బండి అయితే అయిపోయింది. ఇది ఉంది ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.